Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి శ్రావణ శుక్రవారం రోజు తీసిన వీడియో అండి. నేనైతే ఈ విధంగా ఇంట్లో సింపుల్గా పూజ చేసుకున్నాను. ఎప్పుడు ఇదే విధంగా చేసుకుంటాను అండ్ ఈ శుక్రవారం కూడా ఇదే విధంగా చేసుకున్నాను. ఆ తర్వాత నేనైతే టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను అన్నట్టు. ఇక్కడ నేను అమ్మవార్లకు వడి బియ్యం పోయడానికి అని చెప్పేసి వడి బియ్యం వేస్తున్నాను, కవర్లలో వేసుకుపోదామని చెప్పేసి. అలాగే ముందు రోజు నేను అమ్మవారికి కావాల్సిన అన్ని సామాన్లు తీసుకొచ్చుకున్నాను అన్నట్టు. ప్రతి బియ్యం అమ్మవారికి అయితే వడి బియ్యం పోస్తాను. అలాగే శారీ అండ్ వడి బియ్యంతో పాటు నేనైతే ఇలా గుడికి అయితే వచ్చేసాను. అండ్ చాలా రష్ ఉండే అండి ఈసారి అయితే టెంపుల్. అసలు నిజంగా చెప్తున్నాను, మీరు చూస్తుంటే తెలుస్తుంది కదా, అసలు ఘోరంగా రష్ ఉండే, బాగా మంది ఉండే. నాకైతే కొంచెం టైం ఎక్కువనే పట్టింది. జస్ట్ 1 అవర్లోనే రిటర్న్ అవుతానని చెప్పేసి అనుకున్నాను, కానీ టైం అయితే బాగానే పట్టింది. అండ్ నేనైతే ఈ శుక్రవారమే, అంటే అమ్మవారికి కూడా శుక్రవారం ఎప్పుడైనా సరే శ్రావణ శుక్రవారమే వడి బియ్యం పోస్తాను అన్నట్టు. అలాగే నేనైతే అమ్మవారిని గట్టిగా కోరుకున్నానండి, నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ నా ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడు సంతోషంగా ఉండాలి, అమ్మవారి ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ మీ వెంటనే ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అది కూడా శ్రావణ శుక్రవారం అమ్మకు వడి బియ్యం పోయడం చాలా బాగా అనిపిస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి అంత మంచి రోజు ఎందుకు వదిలిపెట్టుకోవాలని చెప్పేసి నేనైతే ముగ్గురు అమ్మలకు ఈ విధంగా అయితే వడి బియ్యం ఎవరికి వాళ్ళకే అట్లా అంటే బ్లౌజ్ పీస్లో అయితే పెట్టేసి ఇట్లా మూట కట్టేస్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ దాంట్లో బ్యాంగిల్స్కి ఇట్లా ఏది వేయొద్దు అని చెప్పేసి అక్కడ అనౌన్స్ చేస్తున్నారు. ఎందుకంటే పగులితే మళ్ళీ రైస్లో అంత బాగుండదు కదా అని చెప్పేసి సపరేట్ వేయండి అని చెప్పేసి అక్కడికి అనౌన్స్ చేస్తూ ఉన్నారు అన్నట్టు. చూస్తున్నారు కదా, ఆ రోజు ఉడకపోతా కూడా అంతే ఉండే అండి, ఘోరంగా ఉండే. అండ్ ఫస్ట్ వచ్చేసి నేను దుర్గమ్మకైతే రెడ్ కలర్ చీరను వేసేసాను. ఆ తర్వాత లక్ష్మీదేవికండి గ్రీన్ కలర్ చీరను అయితే నేను తీసుకున్నాను అన్నట్టు. అమ్మవార్లకు ఎవరికి వాళ్ళకి ఎప్పుడు ఈ విధంగానే తీసుకుంటాను నేను. అండ్ లక్ష్మీదేవికి ఈ విధంగా గ్రీన్ కలర్ శారీ తీసుకున్నాను. ఆ తర్వాత అయితే నేను సరస్వతికి అయితే క్రీమ్ కలర్ శారీ తీసుకున్నాను. యాక్చువల్లీ దీంట్లో రాలేదు. అట్లనే అమ్మవార్లకు వడి బియ్యం పోసేసి నేనైతే ఐదుగురికి అయితే ఇట్లా అమ్మవార్లకు వడి బియ్యం పోసినాకండి అట్లనే ఐదుగురికి అయితే నేను పసుపు బొట్టు ఇచ్చేసి వచ్చేసాను అన్నట్టు. ఆ తర్వాత నేను ఇట్లా దర్శనం చేసుకుందాం ఇంకోసారి అని చెప్పేసి లైన్లోకి వెళ్తే నిజంగా చూడండి ఎంత రష్ ఉన్నారో. అసలు నిజంగా చెప్పాలి, అసలు ఎప్పుడు అయినా దసరా టైంలో ఎక్కువ ఉంటారు. బట్ ఇప్పుడైతే ఈసారి అయితే శ్రావణ శుక్రవారం కూడా అసలు కూర్చోనికి కూడా టైం లేకుండే టెంపుల్లో, అంత రష్గా ఉండే. అండ్ నేను ఇంట్లో త్వరగా త్వరగా పని చేసుకొని వెళ్ళి దర్శనం చేసుకొని అమ్మవార్లకు వడి బియ్యం పోసేసి రిటర్న్ వద్దాం. అలాగే ఇంట్లో కూడా ముత్తైదులను పిలిచాను అన్నట్టు పసుబొట్టు కోసం అని చెప్పేసి. అందుకే త్వరగా దర్శనం చేసుకొని వచ్చేద్దాం అనుకున్నా. ఇక్కడ తెలిసిన అక్క వాళ్ళు కూడా కలిసిర్రు అన్నట్టు.
నిజంగా చెప్తున్నాను, టెంపుల్లో అయితే ఎంతమంది తెలిసిన వాళ్ళు కలిసిర్రో అసలు చాలా బాగా అంటే చాలా బాగా అనిపిస్తుంది ఎట్లా కలిసి తెలిసిన వాళ్ళు కలిసి మాట్లాడుతూ ఉంటే. అండ్ ఇక్కడ చూసారా, అక్క కూడా నాకు పసుబొట్టు టెంపుల్లోనే ఇస్తారట తను ఎవ్రీ ఇయర్. ఈసారి కూడా నాకు టెంపుల్లోనే ఇచ్చింది. అండ్ నేను కూడా ఇంటికి రండి అక్క అని చెప్పేసి వచ్చేసాను. నేను అక్కడికే నాకు దర్శనమైంది. తను వచ్చేసి మేము ఇంతకుముందు రెంట్కు ఉండే అక్కడ కాలనీలో ఉండేనండి. అండ్ చాలా రోజుల తర్వాత కలిసింది అన్నట్టు తనతో కూడా కొంతసేపు మాట్లాడి ఫోటో తీసుకొని వచ్చేసాను. చూసారా, ఇది కరీంనగర్ శక్తి టెంపుల్ అండి. ఇక్కడ చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో, నాకైతే చాలా ఇష్టం. దాదాపుగా ఏ పండుగలైనా సరే నేను వెళ్తూనే ఉంటాను. అండ్ ఇంతకుముందు కూడా చాలాసార్లు మీతో షేర్ చేసుకున్నాను. ఈ విధంగా ఉంటుంది అన్నట్టు ఇక్కడ టెంపుల్. మేమైతే దర్శనం చేసుకొని బయటికి వస్తున్నప్పుడు తీసుకున్నాను నేను. అక్కడ నుంచి అయితే నేను బయలుదేరిపోయా ఇంటికి. అండ్ అక్కడికే చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి చెప్పాను కదా, ఆ రోజు ఇంకా అందరికీ బిజీ బిజీ ఉంటుంది, అందుకే టైం వేస్ట్ చేయొద్దు కదా అని చెప్పేసి మేము కొంతసేపు కూర్చొని ఆ ప్రసాదం తీసుకొని వచ్చేసినాం అన్నట్టు. నేను రావడంతోనే ఫోన్ చేసేసరికి నేను రావడంతోనేనండి ఫోన్ చేశాను. ఇక్కడ లోకల్లో ఉన్న మా అంటే అమ్మమ్మ వాళ్ళు అలా వచ్చారు అన్నట్టు పసుబొట్టు కోసం చెప్పేసి. అండ్ పూజ అయినాక ఎవరో ఒకళ్ళు ఇంటికి రావాలి, ఐదుగురు రావాలి అని చెప్పేసి నేను చూస్తున్నాను. వాళ్ళు నేను ఫోన్ చేయగానే వచ్చేసారు అన్నట్టు. వాళ్ళకి ఇచ్చేసినాక నేను కూడా బయటికి వెళ్ళొచ్చు కదా, అండ్ చాలామంది అక్క వాళ్ళు కాలనీ వాళ్ళు అని చెప్పేసి ఫోన్ చేశారు, రాలేకనా అని చెప్పేసి. అండ్ నేనైతే ఐదుగురు ఇచ్చి అంటే ఐదుగురికి పసుబొట్టు ఇచ్చినాక వస్తాను అక్క అని చెప్పేసి చెప్పేశాను. అండ్ వాళ్ళే వచ్చేసారు అన్నట్టు, అందుకని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసి నేనైతే అండ్ అక్కడ నుంచి రిటర్న్ అయిపోయా. ఇక్కడ వచ్చేసి తను ఫస్ట్ ఎల్లో శారీ కట్టుకుని వచ్చేసి ఆడపడుచు అవుతుంది. అండ్ తోటి కోడల్స్, అలాగే ఆడపడుచు, అలాగే ఇంకా అమ్మమ్మ వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళతో పాటు కొద్దిసేపు అట్లా కూర్చొని వాళ్ళకు కూడా పసుబొట్టు ఇచ్చేసి కొంచెం అంటే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి మా తోటి కోడలు వచ్చిందండి. తను వచ్చేసి మా ఇంటి దగ్గరలోనే కదా ఉండేది, తను వచ్చేసింది. తనకు కూడా పసుపు బొట్టు ఇచ్చేసాను నేను. అండ్ శ్రావణ మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి హడాహుడి ఉంటుంది, ప్రతి ఒక్కరి ఇంట్లో దాదాపు హడాహుడి ఉంటుందండి. అండ్ అది శ్రావణ శుక్రవారం అనేది అయిపోయింది అనుకోండి మనకు రెండు.
హాయ్.
క్యూటీ కొంచెం మొత్తం ముఖం అంతా సన్నమైంది.
జలుబయింది.
పద్మక్క వాళ్ళ ఇంట్లో చాలా ఫాస్ట్ ఉన్నారు. పద్మక్క వీళ్ళంతా కిటిపాటి ఫ్రెండ్స్ అన్నట్టు. అక్క పద్మక్క వాళ్ళ ఇంటికి పసుబొట్టుకు వచ్చాం. చూడండి, వడి బియ్యం కూడా పోశారు అందరికి. వీళ్ళంతా మా కిటిపాటి ఫ్రెండ్స్, కాలనీ ఫ్రెండ్స్ కూడా. అందరు ఒకసారి హాయ్ చెప్పండి అక్క.
హాయ్. ఈ చేత ఆ చేత పట్టుకో, ఫోన్ ఆ చేత పట్టుకో. Left side.
టెంపుల్కి వెళ్ళి వచ్చినాకనే వంట చేసుకుంటాం మేము. అంతసేపు వంట చేయను నేను, ఇక స్టవ్ దగ్గరికే పోను.
అక్కడ మస్తు మంచిగా అనిపిస్తుంది.
మంచిగా నిండా ముత్తైదును చేసి మంచిగా ఇలా పాపలతో సార్తో మంచిగా కలిసి.
ఇక్కడ వరకు క్యాప్చర్ చేయనా?
ఆన్లైన్ అవి గవి కాదక్క, మా ఇంటికాడ 100 వారాల చెట్టు. అబ్బా అమ్మో, అవును నిజంగానే.
మస్తు కనిపిస్తుంది.
అసలు అది తెంపాలంటే ధైర్యమే రాదు. అట్లే వస్తుంది.
శ్రావణ మాసం అంటేనే పండగల సీజన్ అండి. మొత్తం శ్రావణ మాసం వచ్చిందంటే చాలు, ప్రతి ఒక్క ఇంట్లో వెళ్తే అది ఒక పండగ వాతావరణమే కనిపిస్తుంది అన్నట్టు అంత బాగుంటుంది. అందరికీ అంత హడావుడి ఉంటుంది. టెంపుల్స్కి వెళ్ళడం అండ్ ఇలా పూజలు పునస్కారాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి ఒక్క ఇంట్లో దాదాపుగా ఎక్కువగానే ఉంటాయి. అండ్ శుక్రవారం ఇంకా పైగా దాంట్లో శుక్రవారం శ్రావణ శుక్రవారం ఉంది చూడండి. ఆ శ్రావణ శుక్రవారం అనేది అయిపోయిందంటే సగం పండగ కంప్లీట్ అయిపోయినట్టే అనిపిస్తుంది. ఎందుకో తెలియదు మరి అంతవరకు అయితే ప్రతి ఒక్క లేడీస్కి ఎంతో ఇష్టమైన శ్రావణ మాసం ఇది. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇంతమంది ముత్తైదులను కలవడం
సాయి మహాలక్ష్మి, ఇది మహాలక్ష్మి.
అండ్ ఇంటికి పిలుచుకొని వాళ్ళను ఇంత మంచి మర్యాద చేయడం ప్రతి ఒక్క లేడీస్కి అయితే నిజంగా చెప్పాలంటే మంచి సంతోషాన్ని ఇచ్చే వాతావరణం అన్నట్టు ఈ శ్రావణ మాసం మొత్తం. అండ్ ఇలా అయితే పండగ మొత్తం ఈ రకంగా అయినా అందరం కలుస్తున్నాం కదా, చాలా చాలా బాగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది అన్నట్టు. చూసారు కదా ఎంతమంది వచ్చారో. అండ్ ఇది అన్నట్టు మేమైతే ఈ విధంగా చేసుకున్నామండి. నా ఇంట్లో అయితే నేను సింపుల్గా అండ్ చిన్నగా ఈ విధంగా చేసుకున్నాను మరి. అండ్ మీరు ఎలా చేసుకున్నారు అండ్ అలాగే మీరు శ్రావణ శుక్రవారం ఎలా చేసుకున్నారు అండ్ ఏ విధంగా చేసుకున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
వరకు.
మళ్ళీ కింద కూర్చున్నా కూర్చోరాదు, బుద్ధి తీరది.
ఆ, అసలు అది
ఇదొక దగ్గర ఇదొక టెన్షన్. పని పని
పని.
ఎవరింటే వాళ్ళే చేసుకునేదే. ఇది
<laughs> డే మొత్తం రౌండ్ తిరిగి తిరిగి తినడు లేదు, ఏం లేదు.
రౌండ్ తిరగాలి.
ఇక్కడైతేనండి నేను అందరికీ పసుబొట్టు ఇచ్చేసినాక నేనైతే ఈ విధంగా అక్షింతలు ఇచ్చేసి ఆశీర్వదించండి అని చెప్పేసి అక్షింతలు ఇచ్చేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి తను వచ్చేసి ఒకరైతే ఆడపడుచులు ఇంకొకరు వదిని. అయితే తను వచ్చేసి ఆశీర్వదించంటే లేదు లేదు నేను నీకంటే చిన్నదాన్ని అని చెప్పేసి అన్నది. లేదు వదినే నేనే చిన్నదాన్ని మీరే పెద్ద అంటే కాదు కాదు నువ్వే పెద్దదానివి అని చెప్పేసి అంటది. లేదు లేదు వదినే నేను చిన్నదాన్నే నువ్వే పెద్దదానివి అంటే లాస్ట్కి అయితే ఈ విధంగా కాంప్రమైజ్ అయ్యి ఆశీర్వాదం అయితే ఇచ్చిందండి. నాకైతే భలే నవ్వు వచ్చింది. ఇలా సరదాగా జరిగింది అన్నట్టు.
మంచిగా వస్తుంది.
దగ్గర లేకుంటే ఫోటో ఇంత పెద్దగా రాదు.
ఆగు.
ఆ తర్వాత నా కిటీ పార్టీ ఫ్రెండ్స్తో కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగేశాను. అండ్ వాళ్ళు కొంచెం బయలుదేరిపోయాక నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ వచ్చేసి తను అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. నేను తెలుసు కదా, అక్క చాలాసార్లు చాలా వీడియోస్లో వచ్చింది, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను అన్నట్టు. అక్కడికి కొంచెం లేట్ అయింది. ఓకే అక్క, నేను ఏ టైం అయినా సరే వచ్చేస్తాను అని చెప్పేశాను. అండ్ అక్కడికి వెళ్ళాను. అక్క వాళ్ళు చిన్న అక్కను పెద్దక్క ఇద్దరు పసుపు బొట్టిచ్చారు. తీసుకొని కొద్దిసేపట్లో మాట్లాడి సరదాగా కూర్చున్నాను. తను వచ్చేసి ఆడపడుచు అవుతుంది వరుసకు. అండ్ తనకైతే నేను పిలవడం మర్చిపోయానండి. అక్కడికి వెళ్ళాక చెప్పాను వస్తాను అని చెప్పేసి అంది. సంతోషం అనిపించింది నాకైతే నిజంగా. కొన్నిసార్లు హడావుడిలో మర్చిపోతాం. అక్కడి నుంచి అక్క వాళ్ళ దగ్గర తీసుకొని మా తోటి కోడలు అంటే మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసాం అన్నట్టు, మా మరిది వాళ్ళ ఇంటికి. అండ్ తను వచ్చేసి అప్పటికే కొంచెం 5, 5:30 అవుతుంది. అప్పుడు తను వచ్చేసి అండ్ అక్కడికే అందరూ అయిపోయారు అక్క, నువ్వే లాస్ట్ అని చెప్పేసి అంది. తను కూడా ఫస్ట్ పసుపు బొట్టు ఇచ్చేసి కొద్దిసేపట్లో కూర్చొని ప్రసాదాలు ఉన్న ప్రసాదాలు కూడా కొంచెం కూర్చొని అట్లా సరదాగా తినేసాను. ఆ రోజైతే నిజంగా చెప్పాలంటే నాకు ఆకలిగా ఏమీ లేకుండే. అండ్ ఎక్కడ ఈ అందరింట్లో ప్రసాదం పెడుతూనే ఉంటే ఏం ఆకలి అవుతుందో చెప్పండి. నేనైతే ఈ విధంగా అన్ని చోట్ల ప్రసాదాలు తినుకుంటా ఆశీర్వాదం ఇచ్చుకుంటా చేస్తున్నాను అన్నట్టు ఈ విధంగా జరిగింది శ్రావణ శుక్రవారం అయితే. అండ్ ఆ తర్వాత నేను అక్కడ ఆల్రెడీ అక్క వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు చెప్పాను కదా, తను పాపతో పాటు వచ్చింది అన్నట్టు. వీళ్ళు నా ఇంట్లో అయితే అంటే లాస్ట్ వాయనం తీసుకున్న ముత్తైదులు అన్నట్టు నాకు చాలా హ్యాపీగా వీళ్ళండి మా ఇంట్లో అయితే చివరిగా వాయనం తీసుకున్నారు. అండ్ నేను లాస్ట్కి పిలిచినా సరే అండ్ పాపతో కలిసి వచ్చింది అన్నట్టు నాకైతే సంతోషం అనిపించింది. Thank you రా చిట్టమ్మ. తన పేరు వచ్చేసి చిట్టి. అండ్ పాప చూసారా ఎంత క్యూట్ ఉందో. అండ్ ఈ విధంగా అయితే మా శ్రావణ శుక్రవారం అండ్ కంప్లీట్ అయిపోయిందండి.
అందరితో.
కలిసి ఇలా పండగలు జరుపుకోవడం అంటే చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది అన్నట్టు ఈ విధంగా అయితే జరిగిందండి. ప్రతి ఒక్కరిని నేను క్యాప్చర్ చేసినాని అనుకుంటున్నాను. అండ్ మీకు కూడా నచ్చితే మాత్రం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలనుకుంటున్నాను. అండ్ చాలామంది వీడియోస్ అయితే ఈ మధ్యలో నేనైతే అంటే కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అడుగుతున్నారు. ప్లీజ్ అండి ఏమీ అనుకోకండి. మొన్నటి వరకు మా వారికి ఫీవర్ వచ్చి ఉండే, యాక్చువల్లీ నిన్నటి వరకు నాకు అంటే పండగ ముందు రోజు వరకు నాకు కూడా ఫీవర్ అనేది ఉండే. అండ్ నేనైతే కొంచెం ఓపిక తెచ్చుకొని మెడిసిన్ వేసుకుంటా, మా వారికి తీసుకొచ్చిన మెడిసిన్ అన్నీ నేను వేసుకుంటా కొంచెం అయితే ఇప్పుడు పర్వాలేదు. అండ్ మొన్నటి నుంచి చూస్తున్నారు కదా, కొంచెం ఫంక్షన్లాగా తిరుగుతున్నానని కొంచెం వీడియో అయితే డిలే అవుతున్నాయి. నెక్స్ట్ అయితే మీరు అడిగిన వీడియోస్ అండ్ బ్లౌజ్ కటింగ్ కొత్త కొత్త మోడల్తో మీ ముందుకు వస్తాను. అండ్ మీ సపోర్ట్ మాత్రం ఎప్పటికీ ఇలాగే ఉండాలి. నచ్చితే మాత్రం తప్పకుండా ఈ ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much. Thank you for watching.